పంచమాధ్యాయం ప్రబోధామృతం సాయినాథుని కథలు విని మహదానంద భరితులైన శిష్యులు సోమదేవ స్వామితో మహానుభావ సమర్థ సద్గురుడైన సాయినాథుని శ్రవణంతో మా జన్మ పావనమైనది మానవ జీవన సాఫల్యానికి ఆ మహాత్ముడు తెలిపిన సాధనలు ఏవి మానవుడు సుఖశాంతులతో జీవించుటకు ఆయన తెలిపిన బోధలు ఏవో తెల్పమని వినయంగా ప్రార్థించిరి సోమదేవ స్వామి అప్పుడు వారితో ఇట్లు తెలిపెను నాయనలారా ఆ మహాత్ముని బోధనలు సరళమైనవి అందరం ఆచరించదగినవి కఠిన సాధనలు గాని ఉపవాసాలు గాని చేయమని వారు బోధించలేదు సాయి అని పిలిస్తే వారు ఓయి అని పలుకుతారు ఏ పనిలో ఉన్నా నిరంతరం సాయి సాయి అని స్మరించిన చాలు ఆయన నిత్యం మన వెంట ఉండి కాపాడును నిరంతరం ఆయన కథలు వినుచూ ఉన్నా అవిద్య తొలగిపోవును ధర్మ మార్గం కనిపించును ఆత్మజ్ఞానం సిద్ధించును ఇక ఆయన సర్వమానవ శ్రేయస్సుకై కొన్ని అమృతతుల్యమైన వాక్కులు బోధించిరి మానవులు ఇహపర అనగా భౌతికంగానూ ఆధ్యాత్మికంగానూ మంచి స్థితిని పొందుట పొందుటకు ప్రయత్నించాలి గురువు యొక్క మార్గదర్శనం ఉన్నవారు దీనిని సులభంగా సాధించగలరు ఎవరికేది మంచిదో అది వారి వద్ద ఉన్నదని తెలుసుకొనుము అదే గురువు తనకు అనుగ్రహించినదని తృప్తితో ఉండుము ఏ విషయంలోనూ ఇతరులతో పోటీ పెట్టుకోకు ఇతరులతో పోటీ వల్లనే బాధ దాని నుండి అసూయ ద్వేషం కోపం మొదలగు లక్షణాలు కలిగి మనల్ని పతనం చేయును నీ వృద్ధి కొరకు నీ మేలు కొరకు ప్రయత్నించుము అభివృద్ధి లేనిచో జీవితమునకు అర్థం ఉండదు నీ తోటి వారికి నీకు చేతనైనంత నిస్వార్థ సాయం చేయుము దీని వలన ప్రేమ త్యాగం ధైర్యం వంటి గుణాలు పెంపొంది మనసుకు శాంతిని ప్రసాదించును శ్రద్ధ ఓర్పు అను రెండు లక్షణాలను అలవర్చుకొన్నచో జీవితం ఆనందంగా సాగును హేమాడ్ పంత్ అనునతని కథ ఈ విషయాల్ని వివరిస్తుంది హేమాడ్ పంత్ ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవి విరమణ పొందెను తన పెన్షన్ డబ్బుతో సమాజంలో గౌరవంగా బతకలేను అనుకునేను దీనికి కారణం ఇతరులతో పోలికయే తనకు పెన్షన్ వస్తున్నా మరొక ఉద్యోగం కోసం ఆతృతపడెను బాబా ఆశీర్వాదంతో అతనికి మరో ఉద్యోగం దొరికెను కానీ బాబా బోధలు అతనిని మార్చివేసెను లభించిన దానితో తృప్తితో జీవించాలని గ్రహించెను అందుచే ఆ ఉద్యోగంను కూడా మానివేసి తన పెన్షన్తో తృప్తి పడుతూ బాబా సేవలో శేష జీవితంను గడిపెను ఆధ్యాత్మిక విషయంలో సైతం పోటీ పనికిరాదు పోలిక ఎప్పుడూ దుఃఖాన్నే ఇస్తుంది ఒకనాడు హేమాడ్ పంత్ ఆనందంతో బాబా గారి పాదాలు నొక్కుతూ ఉండెను అప్పుడు సాటే అనే భక్తుడు అక్కడికి వచ్చెను అతను బాబాతో తాను గురుచరిత్ర ఒక వారం పారాయణ చేయగా బాబా వారు తనకు కలలో కనిపించి ఆశీర్వదించారని తెలిపెను బాబాగారు అతనితో మరోసారి ఆ గ్రంథంను పారాయణ చేయమని చెప్పెను ఇదంతా గమనించిన హేమాడ్ పంతు మనసు వికలమయ్యను ఎంతో కాలంగా తాను బాబాకు సేవ చేస్తున్నప్పటికీ తనకు ఇటువంటి అనుభవం ఏది కలుగలేదు కదా అని బాధపడెను దీనికి కారణం పోలికయ్యే వెంటనే బాబాగారు హేమాడ్ పంతును శ్యామ వద్దకు వెళ్ళి కొద్దిసేపు మాట్లాడి రమ్మని శ్యామ ఇంటికి పంపెను హేమాడ్ పంత్ శ్యామా వద్దకు వెళ్ళెను శ్యామగారు హేమాడ్ పంత్తో సాయిబాబా మార్గం విశిష్టమైనది ప్రతి ఒక్కరిని వారి పాత్రతను బట్టి అనుగ్రహించును మనం పక్కవారితో పోల్చుకొని బాధపడవలసిన పని లేదు మనం బాబాపై దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి సాయి యొక్క నిరాకార తేజో రూపాన్ని నిరంతరం ధ్యానించాలి అది మనకు సాధ్యం కానిచో సాయి బాబా వారి రూపాన్ని నిత్యము ధ్యానించాలి తద్వారా మనం ఆత్మస్థితిని పొంది అనంత సాయితత్వంలో ఐక్యతను పొందగలము ఇదే ముక్తి ఈ విషయాలన్నీ సాయిబాబా వారే స్వయంగా రాధాబాయ్ అను వృద్ధ భక్తురాలికి తెలుపనని పలికెను ఈ మాటలు విన్న హేమాడ్ పంత్ ఆనంద భరితుడయ్యను బాబాపై దృఢమైన నమ్మకం ఏర్పరచుకొనెను సర్వస్య శరణాగత భావనను పెంపొందించుకొనెను బాబా అతనిని అనుగ్రహించెను అతను సాయినాథుని అనుమతితో శ్రీ సాయి సచ్చరిత్రమును రచించున్నారు శ్రీ సాయి సచ్చరిత్రము కోట్లాది భక్తులను మంచి మార్గంలో నడుపగలదు ఇలా సాయిని నమ్మిన వారు ఇహపర శ్రేయస్సులు పొంది సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నారనేది నిశ్చయం సోమదేవ స్వామి శిష్యులతో ఎవరు ఎవరైతే సాయి సత్య వ్రతమును శ్రద్ధా భక్తులతో ఆచరించదరో వారి సకల కష్టములు రోగ బాధలు తొలగిపోవును సకల సంపదలు ఆరోగ్యం చేకూరును వారి మనస్సులోని కోరికలు నెరవేరునని తెలిపి ముగించెను అంతట శిష్యులందరూ వారితో ఆనందంతో సాయినాథ మహారాజుకు జై అంటూ జయ జయ ద్వానాలు చేసిరి భక్తితో సాయినాథునికి నమస్కరించి సాయిదేవుని తీర్థ ప్రసాదములు స్వీకరించి సంతృప్త మనస్కులై తమ కుటీరములకు చేరుకొనిరి శ్రీ సాయినాథుని ప్రబోధామృతం అనుపంచధ్యాయం సంపూర్ణం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ జై